నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ముసలాయన ఒక శ్మశానంలో కూర్చుని అక్కడ రగులుతున్నటువంటి రెండు చితి మంటలను గమనిస్తూ ఉన్నాడు. అటుగా వెళ్తున్నతను చూసి ఆ ముసలాయనకేసి, ఏమయ్యా, ఎందుకని ఇక్కడున్నావు? ఆ రెండు చితి మంటలు వాటిలో కాలుతున్నటువంటి దేహాలు మీ బంధువులు ఎవరివైనా? అలా అయితే మిగతా వాళ్ళు ఏరి ఎక్కడున్నారు? మిమ్మల్ని చూస్తే బాధపడుతున్నట్లేదే, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నారే, ఏం ఆలోచిస్తున్నారు, ఏంటి విషయం అని అంటే ఆ ముసలాయన చెప్పాడు, చూడు బాబు, అక్కడ చితిమంటల్లో కాలిపోతుంది శవం, అది చాలా గొప్ప ధనవంతుడిది. ఆ శవం జీవితం అంతా విలాసవంతంగా బతికాడు. జీడిపప్పులు తింటూ, బాదం పప్పులు తింటూ, ప్రతి పూట ప్రతిరోజు షడ్రసోపేతమైనటువంటి పదార్థాలతో విందారగిస్తూ బతికాడు. ఇదిగో ఈ పక్కన చూడు, పరమ పేదవానిది, తినడానికి రొట్టె ముక్క కూడా దొరక్క ఎన్నో రోజులు ఆకలితో పస్తులుంటూ కడుపు లోపలికి నొక్కుకుపోయి అలా బాధపడుతూనే జీవించాడు. ఇగో ఈరోజు వీళ్ళిద్దరూ చనిపోయారు. వీళ్ళిద్దరి శరీరాలు కూడా చితిమంటల్లో దగ్ధమైపోతున్నాయి. చూసావా, ఆ కాలిపోతున్న వాళ్ళ శరీరం బూడిదిగా మారిపోతుంది. అదేమిటి, అంత గొప్పగా బతికినటువంటి ఆ ధనవంతుడి శరీరం బూడిద, తినడానికి తిండే లేక ఆకలితో అలమటిస్తూ చనిపోయినటువంటి ఆ పేదవాడి బూడిద ఒకే రంగులో ఉన్నాయేంటి? రెండింటి మధ్యలో, వాటి రంగు మధ్యలో అసలు తేడాయే లేదే. చనిపోయాక గుప్పెడు బూడిదగా మారిపోయే తన శరీరం పట్ల ఏంటా మమకారం? ఎందుకంత గర్వం ఆ ధనవంతుడైనటువంటి మనిషికి? ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా, అత్యంత విలాసవంతమైనటువంటి ధనికుడికి తినడానికి రొట్టె ముక్క కూడా దొరకనటువంటి ఆ పేదవానికి మృత్యు ఒకటే. ఎవరి పట్ల ఎక్కువ తక్కువలు చూపించదు మృత్యువు. కాబట్టి మనం ఎటువంటి అహంకారం లేకుండా, గర్వభావం లేకుండా సరళమైన జీవితాన్ని గడపాలి. నిజమైన సంతోషమైనది, నిజమైన ఆనందము అన్నది భౌతిక సుఖాలలో లేదు. అవి ఈ క్షణం ఉంటాయి, తర్వాత క్షణం మరుగైపోతాయి. అంతేకాదు, భౌతిక సుఖాలు మనల్ని రోగాల్లో ముంచెత్తుతాయి, మనల్ని భ్రష్టులు చేస్తాయి. అలా కాకుండా చనిపోయిన తర్వాత గుప్పెడు బూడిదగా మారిపోయేటువంటి దేహం మీద మమకార భావాన్ని విడిచిపెట్టి సత్కర్మలు చేస్తూ మంచి నడవడికతో, మంచి ప్రవర్తనతో నిండైన జీవితాన్ని జీవించాలి. పది మంది సేవలో తరించాలి అని ఆ వృద్ధుడు సమాధానం చెప్పాడు.